TV serial of course that అది ఒక రిలాక్సేషన్. అలాగే ఇక్కడ గుడికి వచ్చినప్పుడు దాంట్లో ఉన్న ఎనర్జీ లెవెల్స్ ప్లస్ మనం అనుకుంటాం మనం ట్రీట్మెంట్ చేస్తున్నాము, పేషెంట్స్ బాగా అవుతున్నారు, కాదు, చేసేది రంగనాథ స్వామి. నేను ఏది ఉంటేనో రంగనాథ స్వామికి వదిలేసేస్తాను. అలాగే రంగనాథ స్వామి వల్ల మన ధన్వంతరి గాయత్రి చెప్పకుండా కేసులు కూడా ముట్టుకునేది ఉండదు. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరియే అమృతకలసహస్తాయ సర్వామ్య వినాశనాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణువే నమః. అన్ని మహావిష్ణువుగా ఉన్నప్పుడు ఆ సీరియల్ చూడాలన్నా కూడా ఇక్కడ వస్తే మనం ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. రేపు మన ఫోన్ ఛార్జ్ చేసినట్టు మనం అనుకుంటాము, Indian prime minister, US president ఇలాంటి పోస్టులు పెద్ద పోస్ట్ లాగా ఇంద్రలోకంనే రూల్ చేసిన ఇంద్రుడు పోస్ట్ ఇస్తే కూడా నాకు వద్దు, నా రంగనాథ స్వామి దగ్గర దండం పెట్టుకుంటే చాలు. అలాగే మన నల్లూరులో ఉన్న ఈ రంగనాథ స్వామి, తలపాగిరి రంగనాథ స్వామి దగ్గర మనం అనుకుని ఏ ఏ కోరికతో వస్తామో ఆ కోరికని కలియుగంలో మనం నిత్య వరప్రసాదిగా వచ్చేసి మన కోరికలు అన్నీ నెరవేర్చేస్తున్నారు మన రంగనాథ స్వామి. ఈ పవిత్రోత్సవ సందర్భంగా దీన్ని ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్ళేసి ప్రతి ఒక్కరు దేవుడి దగ్గర నుంచి ఆశీర్వాదాలు తీసుకుని ఆయుష్ ఆరోగ్యంతో పాటు సకల సుఖంతో పాటు బాగా లైఫ్లో లీడ్ చేయాలని కోరుకుంటూ మనం రంగనాథ స్వామి శ్రీరంగ రంగా రంగప్రభు రంగనాథ రంగా రంగా అని అందరినీ మిమ్మల్ని రంగనాథ స్వామి అనుగ్రహం తీసుకోవడానికి రమ్మని పిలుస్తున్నాం. ఆహ్వానాలు.